యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. చదువుకున్న వాక్యములు మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఇక ఈ లోకం నుండి పరలోకానికి వెళ్ళే గడియలు వచ్చినాయి. ఆయన చివరి దినాలలో ఒక గొప్ప ప్రార్థన చేస్తున్నాడు. ఈ 17వ అధ్యాయము యోహాను సువార్త 17వ అధ్యాయం అంతా కూడా ప్రార్థనే ఉంటుంది. యేసు ప్రభు వారు చేసిన ప్రార్థన ఉంటుంది యోహాను సువార్త 17వ అధ్యాయంలో. ఆయన చివరి దినాలలో ఉండి ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టి మరలా ఆయన వచ్చిన ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఆ సమయంలో, ఆ దినాలలో ఆయన యొక్క అద్భుతమైన ప్రార్థన చేస్తూ అద్భుతమైన మాటని ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటయే నిత్య జీవమని ఒక గొప్ప మర్మాన్ని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. చూడండి, యేసు ప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును అంటున్నాడు. అద్వితీయ అంటే ఒకే దేవుడు, దేవుడు అనేవాడు ఒక్కడే, ఒకే దేవుడు, ఆయనే దేవుడు, ఆయన తప్ప ఏ దేవుడు కూడా లేడు అని ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయము 4వ వచనంలో కూడా ఈ యొక్క మోషే కూడా అక్కడ పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఏం సెలవిస్తాడంటే, ఓ ఇజ్రాయేలు వినుము, నీ దేవుడు అద్వితీయుడగు సత్యదేవుడు. అద్వితీయుడు అంటే ఒక్కటే దేవుడు, ఆయనే దేవుడు, సర్వలోకానికి దేవుడు అని అర్థము. ఆయనే భూమి ఆకాశాలు కలిగించినవాడు, మానవులు కలిగించినవాడు, సృష్టి యావత్తును కూడా కలిగించినవాడు.
ఆయనే గొప్పవాడు, అందరికంటే పైనున్నవాడు అని ఇక్కడ అద్వితీయ అనేసి ఇక్కడ మనకు తెలియపరచబడుతుంది. అద్వితీయుడంటే ఏకైక దేవుడు, ఒక్కడే దేవుడు, ఆయనే దేవుడు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. దేవుణ్ణి ఎరిగి ఉండాలి. మొదటిగా అంటున్నాడు, అద్వితీయ సత్య దేవుడు నిన్నును, పరమ తండ్రిని, యెహోవాని ఎరిగి ఉండాలి అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది మొదట. తర్వాత నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. మొదటిగా పరమ తండ్రి అయిన దేవుని, ఆ తర్వాత ఆయన కుమారుడైన యేసు ప్రభును ఎరిగి ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రతి మానవులు కూడా నిత్య జీవం ఉంటుందని ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు చాలా మంది ఎరిగి ఉండడం వేరు, తెలిసి ఉండడం వేరు. ఎరిగి ఉండడం అంటే, తెలిసి ఉండడం అంటే యేసు ప్రభు ఎక్కడ పుట్టినాడో, ఆయన జీవిత చరిత్ర ఏందో, ఆయన ఎలాంటి వాడో, ఏ అద్భుతాలు చేసినాడో చెప్పగలుగుతారు. కానీ ఎరిగి ఉండడం అంటే వ్యక్తిగతంగా ఎరిగి ఉండడము, సన్నిహితంగా కలిగి ఉండడము, ఆయన యొక్క ఆశ్చర్యమైన మహా గొప్ప దేవుడని మనం తెలుసుకోవడం, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన ఘనపరుస్తూ ఆయన ప్రేమిస్తే, ఆయన చిత్త ప్రకారం నడిచినప్పుడు, ఆయనకు విధేయత చూపించినప్పుడు అదే ఎరిగి ఉండడం అని అర్థము. మనం ఎరిగి ఉండే విధంగా ఉండాలి కానీ తెలిసి ఉండే విధంగా ఉండకూడదు. హల్లెలూయా. మనం ఎలా ఉండాలి? యేసు ప్రభువుని ఎరిగి ఉండాలి కానీ తెలుసుకోవద్దు. ఈరోజు చాలా మంది క్రైస్తవులు ఎలా ఉన్నారంటే తెలిసి ఉన్నారు, యేసు ప్రభు ఎవరో తెలుసు అంతే. అందుకనే వారి జీవితాలు కూడా అంతంత మాత్రం భక్తి పరులుగా ఉన్నారు. యేసు ప్రభు ఎవరికి తెలియదండి? ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఆయన రోడ్ల పోయేటోళ్ళకు కూడా తెలుసు, పెద్దలకు తెలుసు, చిన్నలకు తెలుసు, దేవుని నమ్మని వారు కూడా తెలుసు యేసు ప్రభు ఎవరో, ఆయన ఎక్కడ పుట్టినాడో, ఆయన ప్రేమ కలిగిన వారు అంటారు, మనుషుల పాపల కోసం చనిపోయినాడు అని చెప్తారు.
అది దేవుని నమ్మని వారు చెప్తున్నారు, నమ్మిన వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇందులో తేడా ఏముంది? మనం తెలిసి ఉండే విధంగా ఉండకూడదు. యేసు ప్రభువుని ఎరిగి ఉండాలి. ఎరిగి ఉన్నవారు ఏ పాపం కూడా చేయరు. యేసు ప్రభువుని ఎరిగి ఉన్నవారు ఏం చేయరు? ఏ పాపం కూడా చెయ్యరు. వాళ్ళు దేవునికి భయపడతారు. వాళ్ళు భయము భక్తి కలిగి జీవిస్తారు. పాపానికి చోటియరు, చెడు అలవాట్లకు చోటియరు, లోకానుసారంగా జీవించరు. వాళ్ళు ఇష్టానుసారంగా బ్రతకరు. ఎలా ఉంటారంటే యేసయ్యకు విధేయత చూపిస్తారు. వాళ్ళు ఆయనను ఘనపరుస్తారు. ఆయనను తప్ప ఎవరు కూడా ఘనపరచరు ఈ లోకంలో. వాళ్ళు వాళ్ళే ఘనపరుచుకోరు, ఇతరులు కూడా ఘనపరచరు. ఒకేళ్ళనే ఘనపరుస్తారు అంటే యేసయ్యను మాత్రం ఘనపరుస్తారు. ఆయనను మాత్రం ప్రేమిస్తారు. ఈ లోకంలో ఏది కూడా ప్రేమించరు వాళ్ళు. వ్యర్థమైనవి ఈ లోకంలో తుచ్చమైన నిత్యమైన వాళ్ళు ప్రేమించరు, అసహించుకుంటారు. ఈ లోకం శాశ్వతం కాదు, యేసయ్య నాకు శాశ్వతమైన దేవుడని ఆయనను తప్ప ఎవరు కూడా ఎక్కువ ప్రేమించరు. ఆయనకు విధేయత కలిగి ఉంటారు. ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటారు. ఆయన మార్గంలో నడుచుకుంటారు. ఆయన చిత్త ప్రకారం నడుచుకుంటారు. ఈ లోకంలో ఉన్నవారు ఎవరు ఎన్ని అనుకున్నా ఏది ఏమైనా కూడా వాళ్ళు ఎలా ఉంటారంటే భయము భక్తి కలిగి పరిశుద్ధంగా యథార్థంగా వారు ఎక్కడున్నా ఏ పని చేస్తున్నా ఏ సమయంలో కూడా వారు ఎలా ఉంటారంటే యేసయ్యకు సాక్షులుగా, యేసు ప్రభుకు మహిమ తెచ్చే విధంగా జీవిస్తారు. ఈ లోకంలో ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ ప్రవర్తన బట్టి అర్థమైపోతుంది, వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు యేసు ప్రభు నమ్మిన బిడ్డలు అని అర్థమైపోయే విధంగా వాళ్ళు జీవిస్తారనమాట. అది ఎరిగి ఉండడం అంటే. కానీ క్రైస్తవులు ఈ రోజులలో ఎలా ఉన్నారంటే తెలిసి ఉండేవారు ఉన్నారు. బాప్తిసం పొందినారు, మందిరానికి వెళ్తున్నారు, బైబిల్ చేతపట్టుకొని వెళ్తున్నారు, మంచి మంచిగా పాటలు పాడతారు, ప్రార్థన చేస్తారు, కానుకలు ఇస్తారు, అన్నీ చేస్తారు. కానీ మరలా పాపం చేస్తున్నారు, మళ్ళా లోకంలో ఉన్న వాటిని అనుసరిస్తున్నారు, లోకాశల పడి వెళుతున్నారు.
వీళ్ళు కాదు నిజమైన భక్తి పరులు. వీళ్ళు ఇంకా యేసు ప్రభుని సరిగా ఎరగలేదు, తెలుసుకున్నారు అంతే. తెలుసు వాళ్ళకి ఎవరో. ఎరిగిన వాళ్ళు మాత్రం అలా జీవించరు, పాపానికి చోటు ఇయ్యరు. యేసయ్యకి మాత్రమే చోటు ఇస్తారు వాళ్ళు, యేసయ్యని మాత్రమే వాళ్ళ హృదయంలో ఉంచుకుంటారు. ఈరోజు మనం ఎలా ఉన్నాము? ఎరిగి ఉండాలి. యేసయ్య ఎవరో ఎరిగి ఉండాలి. తెలుసు యేసయ్య నాకు తెలుసు, తెలుసు. ఏం తెలుసు? తెలిస్తే ఏం ప్రయోజనం? అన్యులకు కూడా తెలుసు. ఎవరికి? దేవుని నమ్మని వారు కూడా తెలుసు. ఆయన ప్రేమ కలిగిన వాడని తెలుసు, ప్రాణం పెట్టిన వాడని తెలుసు. యేసు ప్రభు అంటే సిలువ వేయబడినాడు అందరి కోసం, అందరు పాపాల కోసం తెలుసు. ఎవరికైనా చిన్న పిల్లగాలు కూడా తెలుసు. తెలిసి ఉండడం కాదు, ఆయనతో సన్నిహితం కలిగి ఉండాలి మనము. ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. యథార్థంగా నిందారహితులుగా ఆయన సన్నిధిలో నడుచుకోవాలి. అప్పుడు మాత్రమే ఎరిగి ఉన్నామని అర్థము. హల్లెలూయా. ఈరోజు మనం ఎలా ఉన్నామో ఒక్కసారి పరీక్షించుకోవాలి. నీ ప్రవర్తన బట్టే నీకు అర్థమైపోద్ది. నీ ప్రవర్తన బట్టే ఎవరైనా చెప్పగలుగుతారు. దేవుని నమ్ముకున్నాను చెప్పడం గొప్ప కాదు. ఆయన చిత్త ప్రకారం నడిచేవారు మాత్రమే దేవుడు లక్ష్యం చేస్తాడు. వారు ప్రార్థన కూడా వింటాడు. లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు జీవించి నేను కూడా దేవుని బిడ్డనంటే ఏ ప్రయోజనం కూడా లేదు. నీ భక్తి అంతా మురికాలో వేసినట్టే, నీ ప్రార్థనలన్నీ కూడా జవాబులు రావు. అందుకని ఈరోజు మనం యేసయ్యని ఎరిగి ఉండాలి, పరమ తండ్రిని ఎరిగి ఉండాలి. యేసు ప్రభుని ఎరిగి ఉంటే పరలోకపు తండ్రిని కూడా ఎరిగి ఉంటామంట. ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, అద్వితీయ సత్యదేవుడు నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటయే నిత్య జీవము. బైబిల్ గ్రంథములో అసలు ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు? నిత్య జీవం అంటే ఏమిటో ఈ మాట తెలియజేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిత్య జీవం అంటే ఏమిటో ఈ వచనం తెలియజేస్తుంది. ఇది కనుక మనకు అర్థం కాకపోతే, మనకు తెలియకపోతే నిత్య జీవం అంటే ఏందో మనకు తెలియదు, అర్థం కాదు. ప్రతి ఒక్కరు కూడా ఈ వచనాన్ని, క్రైస్తవులైన ప్రతి ఒక్కరైనా ఎవరైనా కూడా ఈ వచనాన్ని గుర్తుపెట్టుకోవాలి.
నిత్య జీవం అంటే అది శాశ్వతమైనది, దానికి అంతం అనేది ఉండదిక, దానికి ముగింపు అనేది ఉండదిక. అలాంటి నిత్య జీవము ఇయ్యడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోకంలో మనుషులకి జీవం ఉన్నది, అది నిత్య జీవం కాదది. మనుషులకి మానవ జీవం ఉన్నది. ఏదో ఒకరోజు మరణించాల్సిందే. 78 సంవత్సరాలు బతుకుతారు, ఇంకొంతమంది ఇంకొద్దిగా ఎక్కువ బ్రతకొచ్చు, తర్వాత చనిపోతారు. ప్రతి మనుషుడు చనిపోతారు. నిత్య జీవం లేదు మనుషునికి. దేవదూతలు కూడా సృష్టించబడిన వాళ్ళే. పరలోకంలోని దేవదూతలు వాళ్ళు కూడా సృష్టించబడిన వాళ్ళే, వాళ్ళకు కూడా నిత్య జీవం లేదు. ఈ భూమిలో ఉన్న ప్రతి జంతువు కూడా సృష్టించబడింది. సృష్టి అంతా కూడా దేవుని చేత తయారు చేయబడిందే. ఇవి కొద్ది రోజులు మాత్రమే ఉంటవి, కొద్ది కాలం మాత్రమే ఉంటవి. మరి నిత్య జీవం ఎక్కడ దొరుకుతుంది అంటే అది దేవుడైన యేసు ప్రభు దగ్గర దొరుకుద్ది. హల్లెలూయా. ఆయన నిత్య జీవం కలిగిన వాడు. అంటే నిత్యము అంటే ఇంకా దానికి అంతము లేదు, ఆది ఉండదు, అంతం ఉండదు, నిత్యం ఉంటుంది. ఆ జీవం కలిగింది ఒకే ఒకరు, ఆయనే దేవుడు. ఆయనను ఎవరు సృష్టించలేరు. ఆయనకు ముగింపు అంటే లేదు, ఆయనకు ప్రారంభం లేదు, ముగింపు లేదు. ఆయన ఆది అంతం లేనివాడు, ఉన్నవాడు అనువాడు, మొదటివాడు కడపటివాడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు. ఆయనకు అంతము అనేది లేదు, నిత్య జీవం కలిగిన వాడు అనమాట. హల్లెలూయా. ఈ సృష్టి అంతా కూడా లయమైపోతుందే కానీ దేవునికి మాత్రము అంతం అనేది లేదు. ఆయన నిత్యం ఉంటాడు, అనంతము, అది అంతము లేదు. దేవుడు ఆయన జీవాన్ని మనకియ్యాలని ఆశపడుతున్నాడు. ఆ పరలోక రాజ్యములో మనల్ని చేర్చాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ నిత్య జీవం ఇవ్వడానికి, ఆ పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసము ప్రాణం పెట్టి ఆయన తిరిగి లేచి మరలా పరలోకం వెళ్ళిన మరలా ఆయన ప్రజల కోసం వస్తున్నాడు.
చాలా మంది ఏమంటారంటే, ఇక యేసు ప్రభువుని నమ్ముకుంటే చనిపోరా అంటే చనిపోతారు. శరీరపరంగా మరణం ఉంటుంది ఎవరికైనా. కానీ యేసు ప్రభు నమ్మితే ఆత్మకు చావు లేదు, ఆత్మ నరకంలో కాలిపోదు, ఆత్మ దేవుని దగ్గరకు వెళ్తుంది. ఆ ఆత్మకు చావు లేదు కాబట్టి అది కలకాలము పరలోకములో నిత్య జీవం కలిగి ఉండాలి. యేసు ప్రభుని ఎరిగి ఉండకపోతే, యేసు ప్రభు రక్తంలో కడగబడకపోతే మన ఆత్మ నరకములో కాలిపోతుంది. హల్లెలూయా. మన ఆత్మ నరకంలో కాలిపోకుండా ఉండాలి అంటే మనం యేసు రక్తములో మన పాపలు కడిగి కడగబడాలి. యేసు ప్రభుని విశ్వాసం ఉంచాలి. అప్పుడు మాత్రం మన ఆత్మకు నిత్య జీవం అనేది ఉంటది. హల్లెలూయా. శరీరానికి నిత్య జీవం ఇవ్వడానికి రాలే యేసు ప్రభు, ఆత్మకు నిత్య జీవం ఇవ్వడానికి వచ్చినాడు. అందుకని ఈరోజు దేవుని వాక్యం వింటున్న ఎవరైనా సరే ఈ నిత్య జీవము అనేది దేవుడు ఒక్కడే కలిగి ఉంటాడు. ఈ నిత్య జీవం అంటే ఇక ముగింపు అనేది ఉండదు, ఆరంభం ఉండదు, అంతం ఉండదు. ఈ జీవం మనకు కూడా, మన ఆత్మకు కూడా కావాలంటే ఏం చేయాలి? యేసు ప్రభువుని విశ్వాసం ఉంచాలి, ఆయనని ఎరిగి ఆయన చిత్త ప్రకారం జీవించాలి. అప్పుడు మాత్రమే మనకు ఈ నిత్య జీవం అనేది దొరుకుతుంది. హల్లెలూయా. మనుషులు ఇది గ్రహించరు, దీన్ని తెలుసుకోరు, చాలా తక్కువ. ఎంతసేపు ఈ లోకంలో ఉన్న వాటిపైన మనసు పెట్టుకొని ఈ లోకానుసారంగా ఈ లోకములో మనం తిని తిరిగి ఇష్టానుసారంగా జీవించింది అదే కావాలి. ఈ నిత్య జీవము, ఈ నరకము, ఈ పరలోకం మాకొద్దు, అవి మాకు చెప్పకండి అని అంటారు. కానీ మనుషులకు తెలియదు ఈ చనిపోయిన తర్వాత ఇంకొక జీవితం ప్రారంభం కాబోతుందని. ఈ శరీర జీవితము కొద్ది రోజులు మాత్రమే, 78 సంవత్సరాలు మాత్రమే. అసలైన జీవితము, అసలైన జీవితము మనం శరీరం మరణించిన తర్వాత ప్రారంభం కాబోతుంది. అదే ఆత్మ జీవించేది. శరీరం లాగా ఆత్మకు చావు లేదు. ఆత్మకి 78 సంవత్సరాలు జీవించది, అసలు చావే లేదు. ఎందుకంటే దేవుని దగ్గర నుంచి వచ్చింది కాబట్టి, దేవుడు మానవులు పెట్టిన ఆత్మ కాబట్టి దేవుడిచ్చింది ఏది కూడా అది కొంతకాలం ఉన్న శాశ్వత కాలం ఉంటుంది. అది దేవుని యొద్ద నుంచి వచ్చింది మానవుల్లోకి. అందుకని తిరిగి మరల దేవుని దగ్గరికి వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు.
ఏ ఒక్కరు కూడా నశించిపోవద్దు, నరకంలో కాలిపోవద్దని ఆయన మరలా ఈ లోకానికి వచ్చి మనందరి కోసము ప్రాణం పెట్టినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకనే ఈరోజు మన ఆత్మ పరలోక రాజ్యంలో ఉండాలి. ఎక్కడ ఉండాలి? ఆ ఆశ కలిగి ఉండాలి. యేసు ప్రభు మన ఆత్మను రక్షించడానికి వచ్చినాడు. నశించిపోతుందాన్ని వెతికి రక్షించడానికి వచ్చినాడంట ఆయన. పునరుద్ధానం జీవం నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా కూడా ఏమవుతాడు? బ్రతుకుతాడు. అంటే ఇక్కడ అర్థమైందంటే చనిపోయిన మనుషులు బ్రతుకుతారని కాదు, ఆత్మీయంగా చనిపోయిన మనుషులు బ్రతుకుతారు. ఆదాము పాపం చేసినప్పుడు వాళ్ళు ఆత్మీయంగా చనిపోయినారు, శరీరపరంగా బతుకున్నారు, కానీ ఆత్మీయంగా ఏమైపోయినారు? చచ్చిపోయినారు. ఆ చచ్చిపోయిన ఆత్మీయంగా చనిపోయిన మనుషులని బ్రతికిస్తాడు ఆయన. ఆత్మీయంగా మనలో మనం జీవం కలిగి, దేవుని మహిమ కలిగి, దేవుని ఆత్మ కలిగి, దేవుని శక్తి కలిగి జీవించగలుగుతాము. పరిశుద్ధత కలిగి, దేవునితో సవాసం కలిగి, దేవుని ఎరిగి, దేవుని చిత్త ప్రకారం నడుచుకోగలుగుతాము. ఎప్పుడంటే యేసు ప్రభువుని విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగబడి ఆయన ఎరిగి ఉన్నప్పుడు మాత్రం. పునరుద్ధానము జీవం నేనే, నా యందు విశ్వాసం ఉంచి చనిపోయినా కూడా పరలోకంలో బ్రతుకుతాడు. హల్లెలూయా. ఎక్కడ? పరలోకంలో. ఇక్కడ ఆత్మీయంగా బ్రతుకుతాడు, పరలోకంలో కూడా జీవిస్తాడు. అందుకని ఈరోజు ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే దేవుని వాక్యం యేసు ప్రభు చెప్తున్నాడు, అద్వితీయ సత్య దేవుడే నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు నిరుటే నిత్య జీవము. ఈరోజు పరలోకం కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఈ లోకం వద్దని, ఇది శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు ఈ లోకంలో అని, మాకు ఇది ఏమొద్దు, ఈ లోకంలో ఏది కూడా వద్దు, మాకు పరలోకం ఉంటే చాలు, యేసు ప్రభు ఉంటే చాలని ఎవరైతే అనుకుంటారో ఈ వచనాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ వచనాన్ని మీ మనసులో మీ హృదయంలో పెట్టుకొని ఈ వచనంలో ఉన్న మర్మాన్ని తెలుసుకున్నట్లయితే మనము నిత్య జీవం కలిగి ఉంటాము. మనం కూడా మన ఆత్మ దేవుని యొద్ద ఉంటది. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు విన్న ఎవరైనా సరే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నిత్య జీవము. యేసు ప్రభుని ఎరిగి ఉండాలి, పరలోకపు తండ్రిని కూడా ఎరిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మనకు శాశ్వతమైన జీవం ఉంటుంది. ఆయనని ఎరుగున్న వాళ్ళు ఎవరు కూడా పాపానికి చోటియరు, లోకానుసారంగా జీవించరు. ఒకవేళ నువ్వు అలా జీవిస్తున్నావంటే ఇంకా నువ్వు యేసయ్యకి నీ హృదయం వేయలేదు, ఎరిగి ఉండలేదని అర్థం. అలా ఎరిగి ఉండకుండా నువ్వు ఉన్నట్లయితే, ఇష్టానుసారంగా జీవిస్తున్నట్లయితే ఎంతకాలం నువ్వు కపట భక్తి చేసినా, వేషధారంగా జీవించి మందిరానికి పోయి ప్రార్థన చేసినా కూడా నీకు పరలోక రాజ్యము లేదు. ఎవరంట? వేషధారులు పరలోకం బోరంట. వేషధారులు పరలోకం బోరు. వేషలైన పోతారు కానీ వేషధారులు బోరంట. వేషధారుగా ఉండొద్దు, మనం యథార్థం కలిగి జీవించాలి దేవుని కొరకు. కాబట్టి ఈరోజు మనము కూడా మన ఆత్మ పరలోకంలో ఉండాలంటే మనం నిత్య జీవం కలిగి ఉండాలి. ఆ జీవం ఎక్కడ దొరుకుతుందంటే ఈ లోకంలో ఎక్కడ పోయినా కూడా దొరకదు. ఏ మనిషి కాడికి పోయినా దొరకదు. ఏ మెడికల్ షాపు పోయినా, ఏ సూపర్ మార్కెట్కి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా, ఏ దేశానికి పోయినా, ఎక్కడ పోయినా కూడా మన పాపాలు క్షమించబడవు, మనకు నిత్య జీవం దొరకదు, మనకు విమోచన ఉండదు. కానీ యేసు ప్రభు మాత్రం మనకు నిత్య జీవం ఇచ్చే దేవుడు ఆయన. ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, మనకు నిత్య జీవం అనేది దొరుకుతుంది. ఆయన చిత్త ప్రకారం నడుచుకుంటే చాలు, ఆ నిత్య జీవాన్ని మనకు కూడా ఇస్తాడు. కాబట్టి ఈరోజు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన ఎరిగి ఉందాము, ఆయన రాకడ వరకు నమ్మకం ఉందాము. మనం కూడా నిత్య జీవములో ప్రవేశిస్తాం, పరలోక రాజ్యం ప్రవేశిస్తాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.